అందుకనే యేసు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చారు అంటే, యేసు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి రావాల్సి వచ్చింది అంటే, ఆయన అంటున్నాడు కదా, మీకు ఒక కుమారుడు అనుగ్రహించబడతాడు. ఎవరంట? మనకు ఒక కుమారుడు అనుగ్రహించబడతాడు. ఆ కుమారుడు మీ పాపములు క్షమించటానికి, మీ పాపముల నుండి మిమ్మల్ని రక్షించటానికి ఆయన ఈ లోకానికి వస్తున్నాడు. ఎలా వస్తాడు ఆయన? ఏమండి, ఎలా వస్తాడు ఆయన అంటే ఒక కన్యక గర్భము ద్వారా వస్తాడు అని చెప్పాడు దేవుని వాక్యం. ఏమంటున్నాడు? యెషయా అంటున్నాడు, 700 సంవత్సరాల క్రితమే భూమి పుట్టి మరి మానవుడికి శ్వాస వదిలినప్పుడు దేవుడు ప్రణాళిక వేసింది ఎప్పుడంటే, ఆయన ఎప్పుడో ఆదిలోనే ఆయన ప్రణాళిక వేశాడు. ఇదిగో మన కొరకు ఒక కుమారుణ్ణి ఇవ్వాలని, మన కొరకు ఒక కుమారుణ్ణి భూమి మీదకి పంపించాలని ఒక నిర్ణయము ఆయన తీసుకున్నాడు. అందుకనే ఒక స్త్రీ గర్భమున పాపం ఎవరి ద్వారా వచ్చింది? స్త్రీ ద్వారా వచ్చింది. మరల స్త్రీ ద్వారానే ఆ పాపమును జయించే ఒక వ్యక్తి ఆ స్త్రీ ద్వారా రావాలని దేవుడు ప్రణాళిక వేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక స్త్రీ ద్వారా పాపం అనేది ఈ లోకంలోనికి ప్రవేశించింది. అలాగనే ఆ స్త్రీ ద్వారా వచ్చే కుమారుని ద్వారా ఈ లోకము పాపము పోగొట్టాలని దేవుడు కోరుకున్నాడు. అందుకనే కన్యక గర్భమున అంటున్నాడు యెషయా అంటాడు, ఇయాల అనగా మీకు ఒక శిశువు పుడతాడు, ఆ శిశువు లోకంలో ఉన్న వారందరి పాపములను రాజ్య భారమును ఆయన మోస్తాడు అని చెబుతుంది దేవుని వాక్యం. అందుకని చూడండి, యేసు ప్రభు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చారు అంటే మన పాపముల నుండి మనల్ని రక్షించడానికి వచ్చారు. ఏం చేయడానికి వచ్చారంట? అందుకని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు కదా, వీళ్ళు నాలుక కిందంట, నాలుక వీళ్ళది ఏమైందంట? చెడిపోయిందంట, పాడైపోయిందంట, భయంకరమైన మాటలు మాట్లాడుతున్నారంట, శపితమైన మాటలు మాట్లాడుతున్నారంట, ఏ ఒక్కడు కూడా మేలు చేసేవాడు కనపట్లేదంట. చూస్తే ఇక్కడ అంటాడు రోమపత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో మనం చదివిన మాటలు అంటాడు కదా, ఏ భేదము లేదు, మీరందరూ పాపము చేసి ఉన్నారు. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నారు. దేవుడు అనుగ్రహించే మహిమ, ఆ మహిమ అంటే ఎవరంటే యేసుక్రీస్తుని మనం పొందుకోలేకపోతున్నాం. కారణం ఏంటంటే పాపము మనల్ని దేవుని దగ్గర చేయనీయకుండా పోతుంది. పాపము ద్వారా దేవునికి సమీపించలేకపోతూ ఉన్నాం. పాపము ద్వారా మనం లోకమునకు దగ్గర అవుతున్నాం, దేవునికి దూరం అయిపోతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే దేవుడు అంటున్నాడు కదా, ఏ భేదము లేదంటే, భేదం అంటే ఏంటంటే ఎవరైనా సరే మానవుడు అన్న ప్రతి ఒక్కడు కూడా పాపములోనే ఉన్నాడు. మానవుడైన ప్రతి ఒక్కడు కూడా పాపంలో ఉన్నాడు. మరి నిన్ను దేవుడు ఇష్టపడాలంటే ఏం చేయాలి? నీ అర్పణ దేవునికి ఇష్టమైనదిగా ఉండాలంటే ఏం చేయాలి?
ఏమండి, నువ్వు దేవునికి ఇష్టమైన వాడుగా ఉండాలి. నీకు ఇష్టమైంది దేవునికి ఇవ్వాలంటే, శ్రేష్టమైంది దేవునికి ఇవ్వాలంటే, కయీను కంటే ఏబేలులాగా మనం కూడా దేవునికి ఇష్టమైన వారుగా మనం ఉండాలంటే ఏం చేయాలి? మరి మనం ఏం చేయాలి? ఏమండి, ఆయన అంటాడు కదా, మత్తయి సువార్త 1:21 అంటాడు కదా, ఆయన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఆయన ప్రజలైనటువంటి వారి పాపములను ఆయనే రక్షించును. ఎలా రక్షిస్తారంట? ఆమె కన్యక గర్భవతి అయి కుమారుని కనును. ఆ కన్యక ఎవరంట? మరియా అనే ఒక సహోదరి, మరియా అనే ఒక ఆ యొక్క స్త్రీ ద్వారా దేవుడు ఈ భూలోకానికి యేసు ప్రభు వారిని తీసుకురావడం జరిగింది. యేసు ప్రభు వారి పుట్టుక చాలా ప్రత్యేకమైందండి. యేసు ప్రభు వారి పుట్టుకను గురించి చాలామంది చాలా రకాల మాట్లాడుకుంటారు. కానీ యేసు ప్రభు వారి పుట్టుక దైవ ఆవేశం, దేవుని యొక్క ప్రేరణ చేత, దేవుని యొక్క మరి ఉద్దేశము అంటే ఒక మట్టి బొమ్మకి ఊపిరి ఊది ప్రాణం పోయగలిగిన దేవునికి గర్భంలో శిశువుని ఇవ్వటం సాధ్యమా అసాధ్యమా? ఏమండి, ఎండిపోయిన ఉడికిపోయినటువంటి శారా గర్భంలో కుమారుణ్ణి పెట్టగలిగిన దేవునికి, ఏమండి, కన్యక గర్భంలో దేవుణ్ణి యేసు ప్రభు వారు ఆయన ఆమెలోకి రావటానికి అది కష్టమైపోద్దా? ఏమండి, కష్టతరమైపోద్దా? దేవునికి సాధ్యమే, అన్నీ సాధ్యమే. అందుకనే ఆయన ఈ లోకానికి కన్యక గర్భం ద్వారా ఈ లోకానికి వచ్చారు. ఎందుకు వచ్చారంటే కారణం ఏంటంటే మన పాపముల నుండి మనల్ని విడిపించడానికి, నిన్ను నన్ను పాపంలో నుండి విడిపించడానికి, ఏ మేలు చేయనటువంటి నీ జీవితంలో మేలు చేసేవాడిగా చేయటానికి, నీ జీవితాన్ని మార్చడానికి, నీ బ్రతుకులో సంతోషం అంటే, మేలంటే, మంచి అంటే ఏంటో నేర్పించడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చి జీవించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పాపముల నుండి ఆయన మనల్ని రక్షించడానికి ఈ భూమి మీదకి వచ్చారండి. ఎందుకు వచ్చారంటే ఆయన మన పాపముల నుండి మనల్ని రక్షించడానికి ఈ భూమి మీదకు వచ్చారు. మరి మనమేం చేయాలి? మనమేం చేయాలి? ఆయన వచ్చాడు, బాగానే ఉంది. మనమేం చేయాలి? మనం ఏం చేయాలి అంటే మన నోటితో మన పాపములు ఒప్పుకోవాలి. మన నోటితో మన పాపములు ఒప్పుకోవాలి, క్షమించమని అడగాలి. అప్పుడు దేవుడు అంటున్నాడు కదా, సమస్తమైన దుర్నీతి నుండి, సమస్తమైన పాపము నుండి నిన్ను విడిపించి నిన్ను పరిశుద్ధునిగా చేస్తానని చెబుతున్నాడు. అంతే తప్ప నువ్వు నా దగ్గరికి రా, నిన్ను ధనవంతుడిగా చేస్తానంటలేదు. నువ్వు నా దగ్గరికి రా, నీకు ఆస్తిపాస్తులు ఇస్తానంటలేదు. నువ్వు నా దగ్గర రా, నీకు అన్ని మేలులు చేస్తానని అంటలేదు. ఆయన దగ్గరికి వచ్చిన వారికి ఏం దొరుకుతుందంటే, ఏం దొరుకుతుందంట? సమస్త దుర్నీతి నుండి జయం పొందుకొని నీతిమంతుడిగా చేయబడతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకంలో ఎవరు ఇవ్వలేనిది అది.
ఈ లోకంలో నువ్వు ఎంత డబ్బు పెట్టినా, ఎంత ఖర్చు పెట్టినా, ఎన్ని ఆస్తులు అమ్మినా, ఆఖరికి నీ దేహాన్ని సమర్పించుకున్నా కూడా చేయలేనటువంటి పని యేసుక్రీస్తు వారు చేయగలిగిన దేవుడై ఉన్నాడు. ఆయన నమ్మిన ప్రతి ఒక్కరికి, సమస్త జనులకు ఆయన నిత్య జీవాన్ని అనుగ్రహించడానికే ఇది ఏర్పాటు చేశాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకనే దేవుని వాక్యం చెబుతుంది, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారు అంటే కారణం నీ పాపము నుండి నిన్ను విడిపించడానికి, నీ పాపము నుండి ఆయన నిన్ను విడిపించి పరిశుద్ధుడిగా చేయటానికి. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి రెండో మాట అంటాడు కదా, దేవుని ప్రేమను ఆయన ప్రత్యక్షపరచడానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే ఆయన దేవుని ప్రేమను ప్రత్యక్షపరచటానికి. అంటే దేవుని ప్రేమ ఎలా ఉంటుంది ఏమండి? మనం ఏం చేయాలంట? మనం పశ్చాత్తాపడి క్షమించమని అడిగితే మనం రక్షించబడతాం. రక్షించబడిన వారికి దేవుని ప్రేమ ఏంటో తెలియపరచాలంట. ఏం తెలియపరచాలి? రక్షించబడని వాళ్ళకి మనం దేవుని ప్రేమ ఏంటో రక్షించబడిన వాళ్ళు తెలియపరచాలి. రక్షించబడిన వాళ్ళు అలాగే ఉండి, రక్షించబడని వాళ్ళు కూడా అలాగే ఉండి, ఇక అలాగే జీవిస్తే వాళ్ళకి వీళ్ళకి తేడా ఏముందండి? వాళ్ళు పగలబెట్టుకొని తిరుగుతారు, మనము పగలబెట్టుకొని తిరుగుతూ ఉంటాం. వాళ్ళు కష్టాల్లో ఉంటారు, మనము కష్టాల్లో ఉంటాం. మరి మనకి వాళ్ళకి తేడా ఏంటి? నువ్వు పొందిన రక్షణ, నువ్వు పొందిన నీతి, నువ్వు పొందిన సమస్తమైనటువంటి పాపం నుండి విడుదల నీ పక్కన సహోదరులకి కావాలా వద్దా? కావాలంటే మన జీవితం ఎలా ఉండాలి ఏమండి? దేవుని ప్రేమగా మార్చబడాలి. అందుకనే దేవుడు అంటాడు కదా, యోహాను సువార్త 3:16 మీరు చదివితే, దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడు. దేవుడు లోకాన్ని ఏం చేశాడు? ఎంతో ప్రేమించాడు. అందుకనే ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతి ఒక్కడు కూడా నశింపక నిత్యజీవం పొందినట్లుగా ఆయనను మనకు అనుగ్రహించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అనుగ్రహించాడు మనకి. అనుగ్రహించినటువంటి దేవునికి మనము ఎలా ఉండాలి అంటే మన ప్రేమను వారికి తెలియపరిచే విధంగా ఉండాలి. చూడండి, మన మధ్యన మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లో పరిచర్య చేయడానికి వచ్చినటువంటి పగడాల ప్రవీణ్ గారిని ఏం చేశారు? దేవుని ప్రేమ ప్రకటించడానికి వచ్చిన ఆయన్ని, ఏంటంట వాస్తవాన్ని చెప్పడానికి వచ్చిన ఆయన్ని, యథార్థత ప్రకటించడానికి వచ్చినటువంటి ఆయన్ని, దేవుని ప్రేమను పాపము నుండి విడిపించడానికి, అనేక మందిని ప్రేరేపించడానికి, దేవుని గురించి బోధించడానికి వచ్చినటువంటి దైవ సేవకుడిని ఏం చేశారంటే కొట్టి చంపేశారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, కొట్టి చంపేశారు.
చంపిన దేవుని ప్రేమను ఆపగలిగిన వాడు ఎవడు లేడు. ఆయన చనిపోతే 100 మంది పగడాల ప్రవీణులు లెగుస్తారు, వేల మంది పగడాల ప్రవీణులు లెగుస్తారు. ఎందుకంటే దేవుని ప్రేమను ఆపటం ఎవడి వల్ల కాదు. దేవుని ప్రేమను ఆపాలని ఎంతోమంది చూశారు. ఒక ఆయన అన్నాడు, అసలు బైబిల్ అనేది లేకుండా చేస్తానన్నాడు. బైబిల్ అనేది లేకుండా చేస్తాను, అసలు బైబిల్ సువార్త, బైబిల్ అనే మాట బైబిల్లో ఉన్న దేవుణ్ణి ప్రకటించకుండా చేస్తానని చెప్పాడు. బైబిల్ తగలబెడతానని చెప్పాడు. ఆయన ఇంట్లోనే ఇప్పుడు బైబిల్ వచ్చేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఇంట్లోనే బైబిల్ ముద్రణ జరుగుతుంది. కొన్ని లక్షల వందల మందికి వెళ్ళిపోతా ఉంది బైబిల్ ముద్రణ జరిగి. ఏమండి, దేవుని ప్రేమను ఎలా ఆపగలవు నువ్వు? చంపితే ఆపగలుగుతావా? ఏమండి, అమెరికాలో ఒక యవనస్తుడు చార్లీ క్రిక్ అనే ఒక వ్యక్తి, ఒక దైవజనుడు, ఆయన అమెరికాలో యూత్ని ప్రభావితం చేస్తూ అనేక మంది యూత్ దగ్గరికి వెళ్ళి వారి పాపం గురించి, వారు దేవునికి ఎంత దూరం అయిపోయారో గురించి, లోకంలో ఎలా జీవిస్తున్నారో వాటి గురించి చెబుతూ ఆయన దేవుని గురించి ప్రకటిస్తూ ఉంటే ఆయన తుపాకుతో కాల్చి చంపేశారు. కాల్చి చంపేశారు. అయినా దేవుని ప్రేమను ఆపగలరా? ఏమండి, దేవుని ప్రేమను ఆపగలరా? ఆయన ఎందుకు వచ్చాడో తెలుసా? ఆయన ప్రేమను మనలో పోయటానికి వచ్చాడు. మనం పొందుకున్న ప్రేమను మరణమైనా వదిలిపెట్టకుండా ప్రకటించాలంట. మరణమైన వదిలిపెట్టకుండా ప్రకటించాలి. అదే దేవుని ప్రేమ. మనం ఉన్నంత వరకు దేవుని గురించి ప్రకటించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే మనలాగే వారు తెలియని గుడ్డితనంలో ఉన్నారు. మనలాగే ఒకప్పుడు మనం ఉన్న అంధకారంలో వాళ్ళు ఉన్నారు. మనలాగే ఒకప్పుడు మనం చీకటిలో ఉన్నట్టుగా వాళ్ళు ఉన్నారు. ఆ చీకటిలో నుండి ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోకి నడిపించడానికి దేవుడు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను నన్ను ఎన్నుకున్నాడు. అందుకనే ఆయన ఈ లోకానికి రావటం గల కారణం. అంతేకాదు, ఆయన అంటున్నాడు, నువ్వు వెళ్ళు ప్రతి స్థలములో నేను నీకు తోడుగా ఉంటాను అంటున్నాడు. నువ్వు వెళ్ళు ప్రతి స్థలంలో నీకు తోడుగా ఉంటున్నాడు. అంటే నిన్ను పాపము నుండి రక్షించడానికి ఆయనే వచ్చాడు, నీకు ప్రేమను నేర్పించడానికి ఆయనే వచ్చాడు, అలాగే నీకు తోడుగా కూడా ఆయన ఉంటున్నాడు. ఏమంటున్నాడు? మత్తయి సువార్త 28 లాస్ట్ మాట చదువుతున్నాడు కదా, యుగ యుగములు సదాకాలం నీతోనే ఉంటాను అంటున్నాడు. యుగ యుగములు సదాకాలం మీతోనే ఉంటాను అంటున్నాడు. మాట ఇచ్చిన దేవుడు మాట తప్పే దేవుడా? ఏమండి, సదాకాలం ఉంటాడంట. మత్తయి సువార్త 1:23 అంటాడు, ఇమ్మానుయేలు అంటే దేవుడు మీకు తోడుగా ఉన్నాడు అనే అర్థం. దేవుడు మీకు తోడుగా ఉన్నాడు అని అర్థం. ఎప్పుడు తోడుగా ఉన్నాడు అని అర్థం. ఎప్పుడు ఉంటాడంటే నువ్వు ఆయన ప్రేమను ప్రకటిస్తూ ఉన్నప్పుడు. చంపుతారా? చంపని.
నరికేస్తారా? నరికేయని. కాల్చేస్తారా? కాల్చేయని. ఏదైనా చేయని. దేవుని ప్రేమ నుండి విడదీయటం ఎవడి వల్ల కాదు అది. అలాగా మనం దేవుని విశ్వసించి ముందుకు నడిచినప్పుడు దేవుని కార్యాలు మనం చూడగలుగుతాం, దేవుని అద్భుతాలు మనం చూడగలుగుతాం. చూడండి, వెలుగుంది, నిజమైన వెలుగుంది. ఏముందంట? వెలుగుంది, నిజమైన వెలుగుంది. సత్యం ఉంది, నిజమైన సత్యం ఉంది. ఆత్మీయత ఉంది, నిజమైన ఆత్మీయత ఉంది. అంటే ఆత్మీయతకి నిజమైన ఆత్మీయతకి తేడా ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. వెలుగుకు నిజమైన వెలుగుకు తేడా ఉంది. వెలుగంటే ఇప్పుడు సూర్యుడి నుండి వచ్చే వెలుగు ఇది, కానీ దేవుని నుండి వచ్చే వెలుగు వేరే ఉంది. ఆ వెలుగు మన హృదయాల్లో వెలిగించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకనే ఎందుకు దేవుడు మనకు అవసరమై ఉన్నాడు, ఎందుకు యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారంటే, ఇదిగో నిన్ను ప్రేమించడానికే, నన్ను ప్రేమించడానికి, ఆ ప్రేమను ఇతరులకు పంచాలని చెబుతున్నాడు. దేవుని ప్రేమను మనం ఎంత పంచితే అంత ఆశీర్వాదం. అందుకనే చూడండి, ఎంతమంది మిషనరీలు, ఎంతమంది ప్రాణాలు వారు ప్రాణత్యాగం చేసి ఎంతమందికి సువార్తను ప్రకటించారు ప్రేమైన దేవుని బిడ్డలారా. ఎంత సువార్త ప్రకటించడం వల్ల ఎంతోమంది మార్చబడి వాళ్ళ ప్రేమను దేవుని ప్రేమను తెలుసుకొని వారు దేవుని రాజ్యానికి వారసులైనటువంటి వారుగా మనం చూస్తూ ఉన్నాం. మరి అలాగే మన జీవితాల్లో కూడా అలాగా మనం కూడా అనేకుల్ని దేవుని ప్రేమలోకి నడిపించే వారుగా మనం ఉండాలని దేవుడు మనల్ని పట్ల కోరుకుంటున్నాడు. అట్టి కృప మనకు దేవుడు ఇవ్వాలి. మనం రక్షించబడినటువంటి వారు. మా శృతి నిన్న స్కూల్లోకి వెళ్ళి చెబుతుంది, డాడీ నేను మా ఫ్రెండ్కి దేవుని గురించి చెప్పాను. ఎవరి గురించి చెప్పిందంట? తనకి ఎంత వయసు ఉంది ఏమండి? 6 ఏళ్ళు 7 ఏళ్ళు. దేవుని గురించి చెప్పిందంట. ఎలా చెప్పావమ్మా, ఏంటమ్మా నీకు ఎడ తెలుసురా అంటే, నేను సూపర్ బుక్ స్టోరీ చూస్తున్నాగా డాడీ, అందులో వచ్చిన మాటలు నాకు నేను ఇన్ని దేవుని గురించి వాళ్ళకి చెప్పాను. నా ఫ్రెండ్ మారింది డాడీ, నా ఫ్రెండ్ నాతో కలిసి ప్రార్థన చేసింది డాడీ అని చెబుతుంది. అంటే నేను ఎంతో సంతోషపడ్డాను ప్రేమ దేవుని బిడ్డలారా. నిజంగా ఆ వయసులో దేవుని గురించి చెప్పడం అంటే అది నిజంగా గొప్ప ధన్యత, నిజంగా గొప్ప భాగ్యం. అలాంటి పిల్లలుగా మనం ఉండాలి దేవునికి. ఎందుకు మనకు తెలిసిన సత్యాన్ని ఇతరులకు చెప్పలేకపోతున్నాం? కారణం ఏంటంటే మనం తెలుసుకోవట్లా, ఏ విధంగా చెప్పాలో తెలుసుకోవట్లా, ఏ విధంగా ప్రకటించాలో తెలుసుకోవట్లా. అందుకనే మనం దేవుని గురించి చెప్పలేకపోతూ ఉన్నాం. కాబట్టి మనం ప్రార్థన చేద్దాం. దేవుడిచ్చినటువంటి మాటలు మన జీవితాల్లో పనిచేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఘనమైన దేవా, నీకు వందనాలు. నాయనా, వినబడినటువంటి ప్రతి మాట మా జీవితాల్లో నా తండ్రి అయ్యా నీరు కట్టి ఫలింపజేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా, మమ్మల్ని క్షమించడానికి, మా మీద ప్రేమ చూపించడానికి, ఆ ప్రేమను ఇతరులకు ప్రకటించడానికి మీరు వచ్చారు ప్రభా, నీకు వందనాలు. లోకంలో ఎవరు చూపలేని ప్రేమ, ఎవరు ఇవ్వలేని ప్రేమ, ఎవరు చూపించలేని ప్రేమ మా కోసం అయ్యా మీరు చూపించారు. మీ ప్రాణాన్ని ఇచ్చారయ్యా. మీ ప్రాణమును బలిగా ఇచ్చి నాయన నన్ను రక్షించుకున్నావు ప్రభువా. ఆ సంగతి తెలియక ఇంకా గురుడితనంలో ఉన్నటువంటి అనేక మంది నాయన ప్రభువా, వారి గుడ్డితనం నుండి విడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారి యొక్క పాపం నుండి విడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారి బాధల నుండి విడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారు నీతిమంతులుగా చేయబడాలని కోరుకుంటున్నాం ప్రభువా, నీకు వందనాలు. అట్టి కృప వారందరికీ మీరు దయచేయమని కోరుకుంటూ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొని ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమెన్.